తన తండ్రికి మద్దతుగా కేశినేని శ్వేత ఎన్నికల ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో నలభై ఐదవ డివిజన్ ఎన్నికల ప్రచారంలో కేశినేని నేని శ్వేత పాల్గొన్నారు. ఏ గడపకు వెళ్ళినా మంచి రెస్పాన్స్ వస్తుందన్నారు కేశినేని శ్వేత. కేశినేని నాని గత పది సంవత్సరాల నుంచి ఎనిమిది వేల కోట్లతో అభివృద్ధి పనులు చేశారని ఆమె వెల్లడించారు. Airport, flyovers, hospitals, Tata trust ద్వారా ఎన్నో సేవలు అందించిన వ్యక్తి కేశినేని నాని అని తెలిపారు. Vijayawada కోసం నీతి నిజాయితీతో కేశినేని నాని పనిచేశారని ప్రజలంతా గమనిస్తున్నారని ఆమె వెల్లడించారు. ప్రజలందరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా కేశినేని నానిని, ఎమ్మెల్యేగా షేక్ ఆసిఫ్ని గెలిపించాలని కేశినేని శ్వేత కోరారు. ఈ రోజు రాజకీయాల్లో డబ్బు ఒకటే ముఖ్యం కాదని, మంచితనం, ప్రజలకు సేవ చేస్తే ప్రజలు తప్పకుండా ఆదరిస్తారని ఆమె తెలిపారు. ఈ రోజు టీడీపీ బ్యాంక్ స్కామర్స్ నని, ఈడీ కేసుల్ని వాళ్ళని మోసగాళ్ళని మోసగాళ్ళని ఈ ప్రాంతంలో పోటీ చేస్తున్నారని, జగన్ ప్రభుత్వంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, ప్రభుత్వమే మా ఇంటికి వస్తుందన్నారు.
ఈరోజు నలభై ఐదో డివిజన్ మన డివిజన్ ఇన్ఛార్జ్ మైలవరపు కృష్ణ గారితో గడప వెళ్తూ షేక్ ఆసిఫ్ గారి గురించి అలాగే కేశినేని నాని గారి విజయాన్ని కాంక్షిస్తూ ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎంతో పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఈ వెనకాల జెండాలు ఒకటి పెట్టమను.
ఇందాకే ఒక పెద్ద ఆయన్ని కలిస్తే ఆయన అన్నారు, అమ్మ గత పది సంవత్సరాలుగా నేను కేశినేని భవన్కి ఎన్నోసార్లు వచ్చాను, ఎప్పుడు వచ్చినా కానీ నాని గారు చాలా మర్యాదగా, చాలా మంచిగా, ప్రేమగా పలకరిస్తారు.
జెండా జెండా వెనకాల రాని ఫ్రేమ్లో రావట్లేదు.
ఏ సమస్య ఉన్నా కానీ ఆయన పేషెంట్గా వింటారు. అలాగే మాకు మంచిగా భోజనం పెట్టి పంపిస్తారు. ఆ తర్వాత కూడా ఆ సమస్య గురించి మీ వాళ్ళే ఫాలో అప్ చేసి ఫాలో అప్ చేసి మరీ సాల్వ్ చేస్తారు. ఇటువంటి నాయకుడిని ఎవరు కూడా వదులుకోవాలని అనుకోరు. తప్పకుండా ఆయన్ని మళ్ళీ గెలిపించుకుంటాం, అది మా బాధ్యత అని తెలియజేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలుగా కేశినేని నాని గారు నిరంతర సేవ అనేది అందించడం జరిగింది Vijayawada ప్రజలకి. కేశినేని భవన్ ద్వారా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కోవిడ్ అయినా ఏమైనా కానీ ఎప్పుడూ కూడా ప్రజలకి సేవ చేస్తూ ఉన్నారు. అలాగే మీరు చూసుకుంటే Vijayawada ప్రాంతం అంతా కూడా బిఫోర్ నాని, ఆఫ్టర్ నాని అనేది ఎంతో డిఫరెన్స్ ఉంది. పది సంవత్సరాలుగా మన Vijayawada ప్రాంతాన్ని కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ చేసి రూపురేఖల్ని మార్చి ఫ్లైఓవర్లు కానివ్వండి, ఎయిర్పోర్టు, ఇలా ఎన్నో రకరకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఎనిమిది వేల కోట్ల నిధులతో మన Vijayawada ని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే ప్రతి ఇంటి మనిషిగా ప్రతి గ్రామంలో కానీ ప్రతి వార్డులో కానీ ఈ రోజు కేశినేని నాని గారి మార్క్ అనేది కనపడుతుంది. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను శ్వేతమ్మ అని పిలుస్తారు. కేశినేని నాని గారి కూతురుగా నాకు వాళ్ళు ఇచ్చిన ఆ రెస్పెక్ట్ అది, ఎందుకంటే ఆయనకున్న ఆదరణ అది ప్రజల్లో. అలాగే మీరు చూసుకుంటే షేక్ ఆసిఫ్ గారు కూడా ఇక్కడ స్థానికంగా ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు, ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ మంచిగా మర్యాదగా ట్రీట్ చేస్తూ వాళ్ళ సమస్యలు ఏమన్నా కానీ ఆయన పరిష్కరించే విధంగా ముందుకెళ్తారు. కాబట్టి ఈరోజు షేక్ ఆసిఫ్ గారినైనా కేశినేని నాని గారినైనా గెలిపించుకోవడానికి ఈరోజు ప్రజలందరూ కూడా పట్టం కడుతున్నారు.
ఈరోజు నలభై ఐదో డివిజన్ మన డివిజన్ ఇన్ఛార్జ్ మైలవరపు.